ఇవాళ శ్రీహరికోటలో బాహుబలి రాకెట్ ప్రయోగం ఉండబోతోంది. సాయంత్రం 5:26 LVM3 M5 rocket ని ప్రయోగిస్తున్నారు. GSAT 7R communication satellite ప్రయోగం ఇది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైంది GSAT 7R. 10 ఏళ్ల పాటు ఇంటర్నెట్ సేవలు అందించనుంది ఉపగ్రహం. మరో సరికొత్త రికార్డు సృష్టించడానికి ఇస్రో సిద్ధమైంది. బాహుబలి రాకెట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ షురూ చేసింది. ఇవాళ సాయంత్రం 5:26 షార్లోని రెండో లాంచ్ ప్యాడ్ నుంచి శాస్త్రవేత్తలు LVM3 M5 rocket ని ప్రయోగించనున్నారు. ఈ రాకెట్ ద్వారా తొలిసారిగా అతి భారీ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టనున్నారు.
అంతరిక్షంలో మరో మైలురాయిను అధిగమించేందుకు ఇస్రో రెడీ అయింది. మరో ప్రతిష్టాత్మక బాహుబలి రాకెట్ ప్రయోగానికి సిద్ధమైంది ఇస్రో. ఇవాళ సాయంత్రం LVM-03 M5 అనే బాహుబలి రాకెట్ ప్రయోగం ద్వారా CMS-03 అనే అత్యంత భారీ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనుంది ఇస్రో. ఈ రాకెట్ ప్రయోగానికి సంబంధించి కౌంట్డౌన్ ప్రక్రియ మొదలైంది. ఈ రాకెట్ ప్రయోగం ద్వారా 4400 కేజీల బరువు కలిగిన CMS-03 లేదా GSAT-7R అనే ఉపగ్రహాన్ని భూమి నుంచి 36,000 కిలోమీటర్ల ఎత్తున ఉన్న భూబదిలీ కక్షలోకి ప్రవేశపెట్టనున్నారు శాస్త్రవేత్తలు. ఈ కౌంట్డౌన్ ప్రక్రియ 24 గంటల సమయం పాటు నిర్విరామంగా కొనసాగిన తర్వాత సరిగ్గా ఇవాళ సాయంత్రం 5:26 నిప్పులు చిమ్ముతూ నింగిలోకి ఎగురుతుంది ఈ బాహుబలి రాకెట్. ఇస్రో ఇంత బరువైన ఉపగ్రహాన్ని పంపించడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఈ ప్రయోగం విజయవంతమైతే ఇస్రో మరో మైలురాయిని చేరుకుంటుంది. ఈ ప్రయోగం ద్వారా అంతరిక్షంలోకి పంపుతున్న CMS-03 communication ఉపగ్రహం 10 సంవత్సరాల పాటు కక్షలో పరిభ్రమిస్తూ సేవలు అందిస్తుంది. ఇంటర్నెట్ సౌకర్యాల కోసం GSAT-7 అనే ఉపగ్రహాన్ని 2013లో ఫ్రెంచ్ గయానా నుంచి ఇస్రో ప్రయోగించింది. ఆ ఉపగ్రహం కాలపరిమితి ముగియడంతో ఇస్రో శాస్త్రవేత్తలు సరికొత్త టెక్నాలజీతో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన GSAT-7R లేదా CMS-03 అనే ఈ బాహుబలి శాటిలైట్ ను నింగిలోకి పంపనుంది. ఈ ఉపగ్రహం ద్వారా భారత భూభాగంలోని మారుమూల అటవీ ప్రాంతాలు, సముద్ర మార్గాల్లో మెరుగైన ఇంటర్నెట్ సేవలు అందించవచ్చు. ఇంటర్నెట్ సౌకర్యం సరిగ్గా లేక ఇబ్బంది పడే మారుమూల ప్రాంతాల ప్రజలకు ఈ శాటిలైట్ ద్వారా పూర్తి స్థాయి ఇంటర్నెట్ సదుపాయం కలిగిస్తారు. ఈ Baahubali rocket and Baahubali satellite ప్రయోగం నేపథ్యంలో తిరుమల శ్రీవారిని ఇస్రో చైర్మన్ నారాయణన్ దర్శించుకున్నారు. శాటిలైట్ ప్రయోగం సక్సెస్ కావాలని శ్రీవారికి మొక్కులు చెల్లించారు. ఈ శాటిలైట్ ప్రయోగానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయన్నారు నారాయణన్.